Vizianagaram జిల్లా నెల్లిమర్ల మండలం ramateerdham పుణ్యక్షేత్రం తెలియని వారుండరు. mukkoti ekadasi సందర్భంగా ఈ నెల 10వ తేదీన రామతీర్థంలో జరిగే గిరి ప్రదక్షిణకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఏపీ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు స్వామీజీ srinivasanandasaraswathi పిలుపునిచ్చారు. స్థానిక ఎమ్మెల్యే లోకం మాధవి ప్రత్యేక శ్రద్ధతో 2 కోట్ల రూపాయలు నిధులు రప్పించి నిర్మాణ పనులు వేగవంతంగా జరిగేలా చూడటాన్ని స్వామి అభినందించారు. భక్తుల సౌకర్యార్థం రాళ్లు, ముళ్లు, చెట్ల పొదలు తొలగించి ఆగ మేఘాల మీద సర్వంగ సుందరంగా రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నట్టు చెప్పారు. సీతారాములు వనవాస కాలంలో ఈ కొండపై సేద తీరారని చారిత్రక ఆధారాలు ఉన్నాయని చెప్పారు. ఎంతో ప్రాశస్త్యమైన పరమ పవిత్రమైన పర్వతం చుట్టూ వైకుంఠ ఏకాదశి నాడు giripradakshana చేయడం ముక్తిదాయకమని చెప్పారు.
జై శ్రీరామ్. నా పేరు srinivasanandasaraswathi, ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడిగా సేవ చేస్తున్నాం. ఉత్తరాంధ్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ ramateerdham. రామతీర్థంలో స్వామివారి అత్యంత ప్రాశస్త్యమైనటువంటి పర్వతం ఇది. ఈ పర్వతం పైన సీతారాములు వనవాస సమయంలో సేద తీర్చారని మనకి చారిత్రక ఆధారాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి ఈ పరమ పవిత్రమైన ఈ పర్వతం స్వామి చుట్టూ, ఈ పర్వతం చుట్టూ కూడా giripradakshana అనేది మొట్టమొదటిసారిగా కరోనా ముందు మరి ప్రారంభించడం జరిగింది 2016లో. అప్పటి నుండి భక్తులు ఎంతెంత వరుడెంత అని చందంగా సంవత్సరానికి సంవత్సరానికి వేల కొలది మంది భక్తులు వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారికి giripradakshana కూడా నిర్ణయం చేయడం జరిగింది. మరి అప్పటి నుండి కూడా వైభవముగా ఈ గిరి ప్రదక్షిణకి భక్తులు రావడం, ఇక్కడ ఆ రోజు చాలా కోలాహలంగా ఎంతో ఆనందంగా giripradakshana వేలాది మందితో జరగడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మరి పూర్తి స్థాయిలో మరి స్థానిక ఎమ్మెల్యే మరి శ్రీమతి లోకం మాధవి గారు వారికి రామచంద్రమూర్తి దివ్యమైన ఆశీస్సులు అందించాలని మేము సాధు పరిషత్ తరపున దీవిస్తున్నాం. మరి వారు కంకణం కట్టుకొని 2 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ప్రత్యేకంగా ఒక జీటీ రోడ్డు వేద్దామని, భక్తుల సౌకర్యాన్ని మెరుగుపరుచుదామని వారు సంకల్పించారు. మరి తదనుగుణంగా చక్కగా అన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఆగమేఘాల మీద ఎంతో ప్రతిష్టాత్మకంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, రాళ్ళు కానీ ముళ్ళులు కానీ ఎటువంటి ఇబ్బందులు గుచ్చుకొని ఇబ్బంది పడకుండా అటువంటి చక్కనటువంటి రోడ్డు నిర్మాణం చేశారు. ఆ భక్తులకు రేపు 10వ తేదీ మనకి వైకుంఠ ఏకాదశికి అన్ని సర్వాంగ సుందరంగా ఏర్పాట్లు అందించడానికి చేస్తున్నారు. మరి భక్తులందరి తరపున, హిందూ సమాజం తరపున మరి లోకం మాధవి గారికి ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలు అందించాలని, భక్తులందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణకి తరలి రావాలని, ఈ సంవత్సరం కొత్తదనాన్ని చూస్తారు. ఎవరికి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఆ రాళ్ళు మధ్యలో, ముళ్ళు మధ్యలో చాలా ఇబ్బందులు పడేవారు. అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా పక్కాగా అన్నీ కూడా మరి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి హిందూ తరలి రావాలని, కుటుంబ సమేతంగా రాముల వారి కళ్యాణానికి ఎలాగైతే మనం పిలవకపోయినా వస్తున్నామో, అలాగే స్వామివారి ఆ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనానికి ఎలాగైతే మనం పిలవకుండా వస్తున్నామో, అలాగే పిలవకుండా ప్రతి కుటుంబ సమేతంగా ఆ గిరి ప్రదక్షిణలో పాల్గొని ఆ దేవతామూర్తులు ఆ రోజు కొలువై ఉంటారు గిరి పర్వతం పైన. వారి ఆశీస్సులు మనందరం కూడా ప్రదక్షిణ చేసిన వాళ్ళందరికీ అందుతాయి. కావున ఈ గిరి ప్రదక్షిణకు అందరూ తరలి వచ్చి ఉత్తరాంధ్ర ప్రజలందరూ మమేకమయ్యి వైకుంఠ ఏకాదశి 10వ తేదీ నాడు, ఈ నెల 10వ తేదీ నాడు అందరూ తరలి వచ్చి ఆ రామచంద్రమూర్తి సీతామహాతల్లి ఆశీస్సులు పొందాలని మరీ మరీ ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.